Hi friends, welcome back to Bhavitha Bata channel.
ఇగోండి పూలు వచ్చినాయి, చామంతి పూలు, గులాబీ పూలు, ఇలా కొన్ని తెప్పించిన పూలు. ఇటు వచ్చేసి గులాబీ కట్టలు కూడా వచ్చినాయి ఆ పెడల్స్ దండ కోసం. ఈ కట్టలు వచ్చినాయి, నీట్గా ఉన్నాయి, బాగున్నాయి నీట్గా. ఇటు వచ్చేసి గోల్డ్ పత్తిలు తెచ్చిండు, ఇవి అయిపోయినాయి అనమాట. ఇవాళ డాట్ల సెట్ కొట్టింది, డాట్ల సెట్ కోసం అని గోల్డ్ పత్తిలు తెప్పించుకున్నాం. పెద్ద సైజు తెచ్చింది, మంచిగా ఉన్నాయి. ఇటు నుంచి వచ్చేసి ఒక సెట్ కొట్టేస్తుంది మావాడు, పెడల దండల సెట్, నార్మల్ సెట్ కొట్టేది ఉంది ఒకటి కొట్టేస్తున్నది. ఇక ఇక వర్క్ గజమాల గజమాలలు కొట్టేసాలి, చెరుగట్టి కొట్టేసాలి. ఇక పూలు రాలేదని చెప్పి పెడల్స్ దండ కొట్టుకున్నాం, కొట్టు కొట్టడం స్టార్ట్ చేసినాం. ఇప్పుడేమో చెరుగట్టి దండ కొడతాం ఇక. ఓకేనా, అయిపోయినాకైతే వీడియో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇంకోటి నేను గులాబీ దండలు కొట్టేస్తున్నా ఇటు నుంచి. ఇటు వచ్చేసి గజమాల అయినా పెద్ద గజమాల పీసులు కొట్టి పెట్టినాం, ఆ కొట్టేసాలి. ఇంకా అటు వచ్చేసి గర్భగుళ్ళకు పెద్ద దండలు కొట్టేస్తున్నది, ఎల్లో చామంతి అనమాట. ఇంకా చిన్న గజమాల ఉంది కొట్టేది, చిన్న గజమాల కొట్టి ఆ కొట్టేస్తే అవి అయిపోతే ఇంకా దండలు ఉన్నాయన్నమాట. ఇంకా అయిపోలే, ఇప్పుడే స్టార్ట్ చేసినాం. టైం పది అవుతుంది, ఆ పదింటికి స్టార్ట్ చేసినాం. వర్క్ వచ్చేసి అయితే గులాబీ కింది పీసులేమో ఎల్లో కొడతాం, ఎల్లో చామంతి అవి కూడా చూపిస్తాను ఈరోజు మోడల్. ఆయనలో ఇందులో ఈరోజు వచ్చేసి పెడల్స్ దండలు ఉన్నాయి కొట్టేయి, ఒక రెండు సెట్లు ఉన్నాయి కొట్టేయి. అవి అయిపోయినాక చెరగడ్డ అయిపోయినాక అవి కొట్టాలి, కొట్టడం స్టార్ట్ చేయాలన్నమాట. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి, కొట్టడం స్టార్ట్ చేస్తాం. చామంతి పీసులు అయిపోయినండి. ఇటు వచ్చేసి గులాబీ పీసులు కూడా అయిపోయినాయి, ఇటు చామంతి పీసులు కూడా. ఇటు వచ్చేసి కొన్ని గులాబీలు ఉన్నాయి, ఇంకా ఒక ఒక ఐదు ఆరు దండలు అయితే ఉన్నాయి. ఇటు వచ్చేసి గులాబీ గులాబీ కూడా అయిపోయినాయి అన్నమాట పీసు ముక్కలు. ఎల్లో అండ్ గులాబీ కాంబినేషన్లో కొట్టినాం. ఈ కొన్ని కొట్టేసి అయిపోతుంది వర్క్ వచ్చేసి ఈరోజు వర్క్. దండల సెట్ ఒకటి అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకోటి ఇటు నుంచి ఇంకోటి కొట్టేస్తున్నాం, దాంట్లో సైడ్ కొట్టేస్తున్నాం ఇటు నుంచి. ఇది కూడా అయిపోయినకి వచ్చింది, కొంచెం పిండి పీసులు కొట్టేస్తే అయిపోతుంది అన్నమాట. ఇక ఇది కూడా అయిపోయింది. ఇది ఇప్పుడే ఈవినింగ్, ఇది కూడా ఇది కూడా ఈవినింగే ఇప్పుడే వేయాలి అనమాట. ఇక తొందరగా ఫినిష్ చేసేస్తాం. ఇక ప్యాక్ చేసి చేయడమే ఇది అయితే అయిపోయింది. ఇది ప్యాక్ చేయాలి ఇక. ఇంకా అదొకటి కొంచెం ఫినిషింగ్ వర్క్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఆ వర్క్ అయితే అయిపోయింది. పెడల్ సెట్ కూడా అయిపోయింది అనమాట. ఎప్పుడే తీసుకుపోయిండు, ప్యాక్ చేసి ఇచ్చేసిన. ఇంకా ఇవన్నీ సదరాలిగా, చిల్లర చిల్లర ఇవన్నీ గోల్డ్ పత్తిలు, ఇవన్నీ గులాబీలు, ఇవన్నీ ఇక నీట్గా సదిరేస్తే అయిపోతుంది అనమాట. పూలన్నీ అయిపోయినాయి, కంప్లీట్గా లేవు, ఏం లేవు అనమాట పూలుగా. ఇటు వచ్చేసి చెరగ దండలు ఇక తడిబట్టలు పెట్టేసినాం. మధ్యాహ్నం అయిపోయినాయి, రెండు మూడింటికి అయిపోయినాయి అనమాట దండలు. నేనైతే పడుకున్నా కొద్దిసేపు, ఇంకా ఇవి సదిరేస్తే అయిపోతుంది పెద్ద పనిగా. ఫ్రెండ్స్ ఇక బుట్టలు ఉన్నాయి ఇక్కడ, బుట్టలు తీసుకోవాలి ఇక ఇప్పుడు. బుట్టలు చిన్న సైజు బుట్టలు, చిన్న సైజు తీసుకోవాలి. చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఆ వర్క్ అయితే అయిపోయింది. రెండు సెట్లు కంప్లీట్ చేసినాం అండ్ సరిగడ్డ దండలు కూడా కొట్టేసినాం అనమాట. ఓకే, ఇటు వచ్చేసి బయట నుంచి కొన్ని సామాన్లు తెచ్చినాం, చూపిస్తాను. కొన్ని సామాన్లు తెచ్చినాం బయట నుంచి, బుట్టలు తెచ్చామన్నమాట. మెయిన్ బుట్టలు లేవు దండలు ప్యాక్ చేయడానికి. ఇంకో బుట్టలు తెచ్చామన్నమాట. ఈరోజు అయితే ఒక సెట్ కవర్లో వేసి ఇచ్చిన బుట్ట లేక, ఇంకో సెట్ ఏమో బుట్ట ఉండే బుట్టలు చేసినమాట. ఒక పదిహేను బుట్టలు ఏమో తెచ్చినాం అనమాట మొత్తం. ఇక్కడ వచ్చేసి పదిహేను రూపాయలు పడింది ఒక బుట్ట వచ్చేసి. ఇటు కొన్ని సామాన్లు తెచ్చినాం ఇంట్లోకి అండ్ కొన్ని కిచెన్ కిచెన్ వేర్ ఐటమ్స్. ఈ బాక్స్ కూడా కొన్నాం. ఈ బాక్స్ వచ్చేసి స్టోన్స్ కోసం కొన్నాం అనమాట. చూపిస్తాం అన్నమాట. ఇటు వచ్చేసి స్టిక్కర్ తెచ్చినామన్నమాట. ఇది దానికోసం కిచెన్ కిచెన్స్కి ఇట్లా తగిలించుకోవడానికి అనమాట, అతికేయడానికి, అతికేయాలి. ఇటు వచ్చి స్క్రబ్బర్ తెచ్చుకుంది ఒకటి బాసన్లకి, ఇంకోటి ఇది ఇది కూడా బాసన్లకి, ఇంకోటి ఇది జడకి, జడకు పెట్టుకోవడానికి. ఇటు వచ్చేసి జాలి జాలి చాయ్ జాలి తెచ్చినాం ఒకటి, రెండు ఉన్నాయి కానీ ఒకటేమో హోల్స్ ఎక్కువ పడింది అనమాట, చాపత చాపత వస్తుందని చెప్పేసి ఇంకోటి తీసుకున్నాం స్పేర్లో. ఇంకోటి నిమ్మకాయ పెట్టడానికి ఇంకోటి తీసుకున్నాం ఐటమ్. ఇది వచ్చేసి వంద రూపాయలు పడింది. ఇదేమో నలభై ఐదు రూపాయలు పడింది. ఓ ఈ డబ్బా ఇవి ఎక్కువ తీసుకున్నాయి జడ, ఇవి ఐదు తీసుకున్నాం మొత్తం జడకి. ఇంకొచ్చేసి పిన్ పినిసులు. ఈ పినిసులు అయితే మా అన్నగాడు ఎక్కువ వాడతాడు డ్రెస్సులకు అండ్ వాడికి ఇటుకు పెట్టుకొని పాడేస్తుంటారు అన్నమాట, దొరకం అన్నమాట ఎమ్మటే. అందుకని ఇవి చాలా తెచ్చుకున్నాం. ఒక మూడు ఎన్ని ఉంటాయి ఇలా ఒక నాలుగు ఒక ఐదు అయితే తీసుకున్నది. అంటే ఇవి ఐటమ్స్ అయితే తెచ్చినాం బయట నుంచి పోయి. ఓకే, మెయిన్ బుట్టల కోసం పోయినాం. ఈ బుట్టల కోసం ఇంకో ట్యాబ్ కోసం, మెయిన్ ట్యాబ్ చూపిస్తా.
ఇంకో ఈ ట్యాప్ కోసం పోయినాం మేము, నేను ఈ ట్యాప్ తీసుకొని పోయినాం. ఎందుకంటే ఎందుకంటే వాటర్ can blue కది, ఇది బయట నుంచి వాటర్ తెచ్చేటప్పుడు కారుతుంది అన్నమాట మొత్తం వాటర్. బయట నుంచి వాటర్ తెచ్చి ఇంటికి వచ్చేలోపు కొంచెం ఈడి వరకు ఖాళీ అయిపోతుంది అనమాట. ఈడి వరకు ఈడి వరకు ఖాళీ అవుతుంది అనమాట, కారి కారి. అందుకనే ఇది తెచ్చాం, వాటర్ టబ్ తెచ్చాం అనమాట, ట్యాప్ తెచ్చాం. ఇది ఇప్పుడు నానబెట్టి వాటర్లో రేపు పొద్దున్న ఫిట్ చేయి ఫిట్టింగ్ చేస్తే ఇక అయిపోతుంది. ఓకే, ఇల్లు అయితే నీట్గా సర్దేసుకున్నాం, వర్క్ కంప్లీట్ అయింది. పూలు కూడా ఏం లేవు, పూలు చెప్పాలి, ఆటో ఆయనకి చెప్పాలి. టైం పదిన్నర అవుతుంది. ఆటో అయినా పోతా అన్నట్టు హైదరాబాద్కి. ఇది వచ్చేసి ఈ గులాబీ వేరే వాళ్ళు ఒక దండలు కొట్టాలంట వేరే వాళ్ళకి, మార్నింగ్ కొట్టియాలి. ఇవైతే బయట పెడదాం ఇప్పుడు, ఇంట్లో ఒక వేడికి ఖరాబ్ అవుతాయి, బయట పెట్టేసి. ఓకే, ఆటో ఆయన అయితే హైదరాబాద్కి వెళ్తున్నాడు. ఇంకా ఆయనకు వాట్సాప్ పెట్టాలి, లిస్ట్ తీసుకొస్తా అని చెప్పి అనమాట. రేపు వచ్చేసి పెడల్స్ ఏం లేవు. రేపు రేపైతే ఊరికి వెళ్తున్నాం మేము. చెరుకుగడ్డలు కొన్ని కొట్టి మధ్యాహ్నం అట్లా ఊరికి వెళ్తాం. కొంచెం చిన్న ఫంక్షన్ ఉందన్నమాట, వెళ్ళేసి రావాలి. వచ్చినాక మళ్ళా ప్రిపరేషన్ చేయాలన్నమాట. చెరుగడ్డలు లోటాలు వచ్చేసి పాలు పెట్టిన టప్ టప్ అనే అంటున్నాయి, చూస్తున్నది పగిలిపోయినాయా మరి ఏందని. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.